అందరూ ఒకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం. వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. హల్లెలూయా. దేవుని బిడలమైన మనం, దేవుని సంఘమైన మనం, మన పిల్లల విషయంలో, మన యవనస్తుల విషయంలో ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఏం ఆశపడుతున్నాడు అనేది మనం ఈరోజు శ్రద్ధగా నేర్చుకుందాం. చూడండి, ఈరోజు ఎక్కువగా యవనస్తులు చనిపోతున్నారు. మీరు గమనించండి, సమాజాన్ని ఎక్కువగా ఒకప్పుడు ఎవరో పండు వృద్ధుల్లో ముసలోళ్ళు చచ్చిపోయేవాడు. కానీ ఈరోజు ఎక్కువగా దుష్టుడు ఏం చేస్తున్నాడంటే యవనస్తులను టార్గెట్గా చేసుకున్నాడు, ఇంకా చిన్న బిడ్డలను కూడా టార్గెట్ చేసుకున్నాడు. ఎందుకని? చిన్నప్పటి నుంచి వాళ్ళని చెడగొట్టుకు రావడానికి దుష్టుడు ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని బిడ్డల ఒక్క మాట చెప్తాను, దేవుణ్ణి ఎరగని కుటుంబాల్లో ఉన్న యవనస్తులు పసిబిడ్డలు నష్టపోవచ్చేమో, కానీ నిజదేవుడు సజీవుడైన యేసుక్రీస్తును ఎరిగిన మనము మన కుటుంబాల్లో మన చిన్న బిడ్డలు కానీ మన యవన బిడ్డలు కానీ నష్టపోవడానికి వీలు లేదు. హల్లెలూయా. నేను అన్నమాట ఎంతమందికి అర్థమైంది? యేసుక్రీస్తును ఎరగని వాళ్ళ కుటుంబాల్లో యవనస్తులు నష్టపోయారన్నా, చిన్న బిడ్డలు నష్టపోయి భవిష్యత్తు లేకుండా భ్రష్టులై పతనమైపోయారన్న ఒక అర్థం ఉంది. వాళ్ళకి నిజదేవుడు తెలియదు, సజీవుడైన దేవుడు తెలియదు, ఆయనకు ప్రార్థన చేస్తే కార్యం చేస్తాడని వాళ్ళకి తెలియదు కాబట్టి నష్టపోయారు. మరి యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయన ఎరిగిన మన కుటుంబాల్లో ఉన్న మన చిన్న బిడ్డలు, మన యవన బిడ్డలు నష్టపోయారంటే దానికి జవాబుదారితనం ఎవరంటే దేవుని నమ్ముకున్న తల్లిదండ్రులమైన మనమే. మన కుటుంబాల్లో మన బిడ్డలు నష్టపోవటానికి వీలు లేదు. హల్లెలూయా. మొదట్లో దే దుష్టుడంట గాలం వేసి పట్టుకున్నాడంట మనుషులు. ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషిని పట్టుకొని పాపానికి నడిపి పతనం చేశాడు. ఆ తర్వాత ఏం చేశాడు? ఉర్లు ఒగ్గాడంట. ఉర్లు ఒగ్గాడు. ఈ కడవరి దినాల్లో ఏం చేస్తున్నాడు? వల వేశాడంట. ఏం చేశాడు? వల, ఇంటర్నెట్ అనే వల వేశాడు. ఈరోజు ఆ వలలో చిక్కుకొని మనిషి లేడు.
నిజం చెప్తున్నానండి, అసలు ఆ వలలో చిక్కుకొని మనిషి లేడు. ఎక్కువగా చిన్నపిల్లలు బాగా చిక్కుకుపోతున్నారు చిన్న వయసు నుంచి. మనం ఏం చేస్తామంటే, ఒకప్పుడు తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు, చల్లబోట చందమామనో అదో ఇదో చూపిస్తూ అన్నం పెట్టేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు. ఇప్పుడు దేన్ని చూపిస్తూ పెడుతున్నారు చెప్పండి నన్ను? ఫోన్. అర్థమవుతుంది? అంటే ఏం చేస్తున్నాం మనమే చిన్నప్పటి నుంచి వాళ్ళని పాపానికి బానిసలుగా మార్చేస్తున్నాం. ఎంతమంది పిల్లలు సమాజంలో నష్టపోతున్నారు తెలుసా? ఈ మధ్య నేను ఒక వీడియో చూస్తే ఆ పిల్లవాడి కళ్ళు బయటకు వచ్చి రెప్పలు లేదు, ఇట్లా వచ్చింది. చూసి చూసి దయ్యం ఉండట్టుండాడు. గమనించండి, పసిబిడ్డల విషయం అట్లాగా ఉంది. ఇక యవనస్తుల విషయం అసలు చెప్పే పనే లేదు కదా. ఈరోజు మొబైల్ లేని యవనస్తులు ఎవరైనా చూపించగలుగుతారా? నాకు చెప్పండి. మొబైల్ లేని యవనస్తులు ఎవరైనా ఉన్నారా? Ninety nine point nine percent ఉన్నారు. ఒక్క పర్సెంట్ నేను చెప్పలేను. ఇప్పుడు యవనస్తులు మొబైల్ ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి, మీరు చెప్పండి. చెప్పుకోలేని విషయాలు, నోటితో చెప్పలేని విషయాలు, చెవులతో వినలేని విషయాలు, అంతేగా? అంతేనా కాదు? జరుగుతున్న సభ్య సమాజంలో తప్పుగా అనుకోవాకండి, వాస్తవాన్ని వాస్తవంగానే చెప్పుకోవాలి, యథార్థంగానే చెప్పుకోవాలి. యవన కాలంలోకి ప్రవేశించారంటే వాళ్ళలో యవనేచ్ఛలనే ఖచ్చితంగా ఉంటాయి. అవి ఏం చేస్తాయి? దుష్ట మార్గాల వైపుకు తీసుకుని వెళతాయి. దేవుని బిడ్డ, దుష్టుని కబంధహస్తాలలో నుండి నీ నీ పసి బిడ్డలను, నీ యవన బిడ్డలను నువ్వు రక్షించుకునే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. పడకుండా చూసుకోవాలా, పడినా విడిపించుకునే కృప కావాలి. బైబిల్లో కొంతమందిని చెప్తాను, శ్రద్ధగా వినండి. పరమగీతములు ఎనిమిది ఐదు, అక్కడ ఒక యవనస్తురాలు కనపడతాం. వాళ్ళమ్మ ప్రభువుని నమ్ముకున్నటువంటి ఆమె. వాళ్ళమ్మ ఎవరు? ప్రభువుని నమ్ముకున్న ఆమె. ఈ ప్రభువుని నమ్ముకున్న తల్లి తన యవన కుమార్తె విషయంలో ఆమె రక్షణ విషయమై ఎంత విలపించిందో తెలుసా? ఎందుకని? యవన కాలంలోకి వచ్చినాక ఈ బైబిల్లో ఉంది, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుతారు. మనం వంద కత్తులు అడ్డం పెట్టి గిర్లు గీసి పెట్టిన యవ్వనస్తుల గురించి ఏముంది బైబిల్లో? తప్పక త్రొట్టిల్లుతారు. నేను చెప్పే మాట అబద్ధం కాదు, బైబిల్ చెప్పిన పచ్చి నిజం ఇది. దేవుడు అబద్ధమాడే దేవుడు కాదు. హల్లెలూయా. ఈ పరమగీతాల్లో ఉన్న ఈ యవనస్తురాలు కూడా త్రొట్టిల్లిన యవనస్తురాలే.
ఆ త్రుట్టిల్లి పాపంలో పడి పతనమైపోతా దుష్టుని సాంగత్యంలో మరణానికి వెళ్ళిపోతుంది, నరకానికి వెళ్ళిపోతుంటే ఆ తల్లి, ప్రభువుని నమ్ముకున్న ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? బైబిల్లో ఉంది, జల్దర వృక్షపు నీడలో ప్రసవ వేదన పడ్డదంట. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తుంది ఆ తల్లి? జల్దర వృక్షము యేసుక్రీస్తు ఆయన పాద సన్నిధిలో తన యవ్వన బిడ్డల విషయమై, తన కుమార్తె రక్షణ విషయమై విలపిస్తుంది, విలపిస్తుంది. ఓసారి కన్నది శారీరకంగా, ఇప్పుడు ఆత్మీయంగా కనటానికి కూడా తల్లి ఏం చేస్తుంది? ప్రసవ వేదన. కోపించుకొని తీపించుకుంటే అర్థం కాదు, కానీ నొప్పులు పడి కంటే ఆ బాధ అనేది అర్థమవుతుంది. అవునా? దేవుని బిడ్డలారా గమనించండి, ఆ తల్లి తన కుమార్తె నష్టపోతుంటే చూస్తా ఊరుకోవాల. ఇప్పుడు ట్రెండ్ అట్లా అనేది అనుకోవాల, అర్థమవుతుందా? ఇప్పుడు కుర్రోళ్ళు అంతా అట్టానే ఉన్నారు అనుకోవాలా. ఈరోజు అనుకోవట్లేదా తల్లిదండ్రులు చాలామంది? ఇప్పుడు చాలామంది తల్లిదండ్రుల్లో ఉన్న భావాలు చెప్తా వినండి. సమాజం అట్లా ఉంది, ట్రెండ్ అట్లా ఉంది, ఇట్లా మాయ మాటలు చెప్పుకొని తమను తాము మభ్యపెట్టుకొని తమ పిల్లల జీవితాలు నాశనం చేసుకున్నారు. నిజంగా క్రీస్తు నమ్ముకున్న మనము ఇట్టడి పాపపు మాటలకు మన హృదయంలో స్థలం ఇవ్వకూడదు. హల్లెలూయా. ఈ తల్లి అలాంటి తల్లి, తన బిడ్డ నష్టపోతుంటే ఒప్పుకోవాలా? ప్రభు పాదాల మీద పడింది, ఉపవాసం ఉందో, కన్నీళ్లు గార్చిందో, కడుపు నాయి కట్టుకుందో నాకు తెలియదు, ప్రసవ వేదన పడుతుంది. నా బిడ్డను ఎలాగైనా నీ తట్టు తిప్పి రక్షించు, నీ కృపా కౌగిల్లో మాత్రమే నా బిడ్డ క్షేమంగా ఉండగలదు, నా బిడ్డ హృదయంలో నువ్వుంటేనే నా బిడ్డ క్షేమంగా ఉండగలదని ఆ యవనస్తురాలు విషయంలో విలపిస్తుంది తల్లి. ప్రసవ వేదన పడ్డది. అక్కడ రాయబడింది, నిన్ను కనిన తల్లికి అచ్చటనే ప్రసవ వేదన, ఎచ్చట జల్దర వృక్షపు నీడలో. నేను ఒక్క ఒక్క మాట చెప్పమంటారా? ఒకప్పుడున్న తల్లిదండ్రులకి, ఒకప్పుడు అంటే ఈ తరంకు ముందున్న తరం భక్తి అర్థమవుతుందా? కొంచెం పెద్దోళ్ళు అంటే మా అమ్మ వాళ్ళు వాళ్ళ టైంలో చేసిన భక్తి, ఇప్పుడు ఇది రెండో తరం అనుకోండి. ఆ తరంలో తల్లిదండ్రులు తమ పిల్లల రక్షణ విషయమై విలపించారు. ఈరోజు ఈ తరంలో ఉన్న తల్లిదండ్రులు ఎంతమంది మీ పిల్లల రక్షణ విషయమై విలపిస్తున్నారు? నాకు సూటిగా చెప్పు. మంచి భవిష్యత్తు కావాలి, మంచి చదువు కావాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి భర్తో భార్యో కావాలి, వీటన్నిటి కోసం విలపిస్తున్నారు. కానీ ఈ మధ్యలో వాళ్ళ జీవితాలు ఎంత నష్టపోతున్నారు అన్నది మనం ఆలోచన చేస్తున్నామా?
దేవుని బిడ్డలారా, పాపం వలన వచ్చు జీతము మరణమా. ఆ మరణం ఇంటి కిటికీలు ఎక్కుతుంది, ఇంటిలోనికి వస్తుందంట, వీధుల్లోనికి వచ్చేసిందంట. ఈ యవనస్తురాలైనటువంటి ఆ కుమార్తె తల్లి విలపిస్తుంది. ఎంతంటే ఒకానొక రోజు ప్రభు ఆ యవనస్తురాలను పట్టుకొని తన తట్టు తిప్పి రక్షణలో నడిపించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ యవనస్తురాలు తన ప్రియుని మీద ఆనుకొని ఈ అరణ్య యాత్రలో వెళుతుందంట. హల్లెలూయా. అదే చూసిన జనులు అంటున్నారంట, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వెళ్ళునది ఎవతే? ఆశ్చర్యపోదు. ఒరే, నిన్న మొన్నటిదాకా సినిమా వాళ్ళ చుట్టూ తిరిగిన ఈ యవనస్తురాలు, నిన్న మొన్నటిదాకా కుర్రాళ్ళ చుట్టూ తిరిగిన ఈ అమ్మాయి, పోకిరేషాలు వేసిన ఈ అమ్మాయి, ఏంటిరా ఈ ప్రార్థనకు పోవటం, ఈ బాప్తీసం తీసుకోవటం, బైబిల్ ఏంది, తెల్లబట్టలేంది, ప్రార్థన ఏంది, పాటలేంది ఏంటంటే రహస్యమందు ఆ తల్లి జలధర వృక్షపు నీడలో పడ్డ ప్రసవ వేదన. హల్లెలూయా. ఈరోజు సంఘ బాధ్యత తల్లిదండ్రులు, యవన పిల్లలు, పిల్లలు కలిగిన తల్లిదండ్రులు బాధ్యత ఏంటో తెలుసా? జలధర వృక్షపు నీడలో నువ్వు ప్రసవ వేదన పడకపోతే నీ బిడ్డలు నీ చేతికి దక్కరు. దుష్టుడి చేతుల్లో పడి ఏమైపోతారు నాకు తెలియదు. నిజం చెప్తున్నా, అబద్ధం కాదు. అమ్మా అయ్యా, నా మాటనండి. క్రీస్తు నమ్ముకొని వాళ్ళ తల్లిదండ్రుల పిల్లలు నష్టపోయారంటే ఒక అర్థం ఉంది. మరి దేవుని నమ్ముకున్న మన బిడ్డలు కూడా నష్టపోయారంటే దానికంటూ అర్థం పరమార్థం ఉండదా? ఆ యవనస్తురాలు యొక్క వాళ్ళ అమ్మగారు ఎలాగైతే ప్రసవ వేదన పడ్డదో అలాగూ ప్రసవ వేదన పడితే మన పిల్లలు ప్రభు మీద ఆనుకొని ఈ లోకమనే అరణ్య యాత్రలు వెళుతుంది క్షేమంగా. ఎందుకని అరణ్యంలో ఏముంటాయి? క్రూర జంతువులు ఉంటాయి, విషపు జంతువు, పురుగులు ఉంటాయి, పాములు ఉంటాయి. అంటే లోకంలో ఇన్నుంటాయి మన బిడ్డల జీవితాలను పతనం చేయటానికి. అంత ఆషామాషి కాదు. ఈ భయంకరమైన అరణ్యంలో ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు? తన ప్రియుని మీద ఆనుకొని వెళుతుంది. హల్లెలూయా. ఒకప్పుడు లోకం వెంటబడి వెళ్ళిన ఆ యవనస్తురాలు, ఎందుకని తల్లి ప్రసవ వేదన. సంఘంలో ఉన్న ఓ తల్లి, నీ యవన కుమారులు కుమార్తెల విషయంలో ఎలాగోనో ప్రార్థన చేయగలుగుతున్నావా? నువ్వే ప్రార్థన చేయకపోతే ఇంకెవరింత బాధ్యతగా ప్రార్థన చేసేది? ఇప్పుడు లోకంలో ఉన్న తల్లుల గురించి చెప్తాను. ఇప్పుడు దైవికంగా ఉన్న తల్లి తన కుమార్తెను రక్షించుకున్న సంగతి చెప్పా. లోకంలో ఉన్న ఒక తల్లి హేరోదియా అని అర్థమవుతుందా? పిలిప్పు యొక్క భార్య. ఈ పిలిప్పు వాళ్ళ అన్న పేరు హేరోదు. ఈ హేరోదు ఏం చేశాడు? తమ్ముడు భార్యను ఉంచేసుకున్నాడు. ఒక మాటలో చెప్పాలి, అర్థమవుతుందా? ఇప్పుడు ఈ హేరోదియా ఏం చేసింది? భర్తను వదిలేసి హేరోదు దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే సరే, ఇప్పుడు నువ్వు జడ్డావు, నీ కూతురుని కూడా జడగొట్టాలా? యోహాను భక్తుడు గద్దిచ్చాడు, ఏయ్ నువ్వు చేసే తప్పు, నువ్వు రాజు అయ్యుండి ఇది పాపం హేరోదియా, ఇది పాపం అని గద్దిచ్చాడు. ఏం చేస్తాడు రాజు? హేరోదియా మాటలిని దైవజనుని బంధించి చెరసాల్లో పెట్టేశాడు. అర్థమవుతుందా? ఈ హేరోదియా హేరోదు యొక్క జన్మదినోత్సవం రోజున వాళ్ళ కుమార్తె పేరు సలోమి, ఈ అమ్మాయిని డ్యాన్స్ చేయమంది. అర్థమవుతుందా? అర్థమవుతుందా? డాన్స్ చేస్తుంది ఈ యవనస్తురాలు. డాన్స్ వేయటానికా చెప్పండి? డాన్స్ వేయించి ఇక మరి ఇక ఏ రకంగా డ్యాన్స్ అయితే రాజు షబాష్ షబాష్ అన్నాడు, మీరు మీకు తెలుసుగా, అవునా కదా? అడిగాడు నీకేం కావాలంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే వాళ్ళ అమ్మ అంటది, హేరు హే బాప్తిస్మిచ్చు యోహాను యొక్క తల నరికి తీసుకురా. ఇప్పుడు ఈ యవనస్తురాలి జీవితాన్ని ఆ తల్లి పతనం చేసిందా బాగు చేసిందా మీరు చెప్పండి? చెయ్యరాని చెయ్యకూడని పనులన్నీ చేపించింది ఈ తల్లి. అమ్మా, మీ యవన కుమారుల విషయంలో, మీ యవన కుమార్తెల విషయంలో మీరు ఎలాగ నడుచుకుంటున్నారు? ఏం చేపిస్తున్నారు పిల్లల చేత? అర్థమవుతుందా? ఇప్పుడు దేవుని నమ్ముకున్న బిడ్డలో కాలేజీలో ఏయో జరుగుతాయి, మనం స్టేజీల మీద ఎగరవచ్చా? ఒక్క తన్ను తనితే కింద పడతారు. ప్రోత్సహించబాకండి నా మాట అండి తల్లిదండ్రులు. నేను అన్నమాట అర్థమైంది మీకు? ఎన్నో జరుగుతాయి, కాముగా కూర్చో చూడు మెదలుకుంటారు అంతే. నువ్వు పోయి స్టేజీ మీద ఎగిరితే ఇంకా దేవుడు నమ్ముకున్న దానికి ఏంటి అర్థం ఏంటి? అవునా కాదా? ఆలోచన చేసుకో. ఈ తల్లి ఎంత భయంకరమైన తల్లి చెప్పండి. హేరోదియా తన బిడ్డ జీవితాన్ని నాశనం చేయటానికి పూనుకున్న తల్లి, బాగు చేయటానికి పూనుకున్న తల్లి? ఇప్పుడు డ్యాన్స్ వేయించింది, ఇంకా రేపు ఎవడు కాడ బొడుకా పెట్టిద్దు. తప్పు కనుక ఇట్లాంటి భయంకర తల్లులు ఉన్నారండి సమాజంలో. చూసి చూసి కళ్ళు నొప్పులు వస్తున్నాయి. వీళ్ళ స్వార్థం కోసం యవనస్తుల జీవితాలను నాశనం చేసే తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. లేరా సభ్య సమాజంలో? మీరు చెప్పండి, లేరంటారా? ఆ తల్లి ఏమో భయభక్తులు కలిగిన తల్లి తన కుమార్తె రక్షణ విషయమై విలపించి ప్రసవ వేదన పడి రక్షించుకుంది. కానీ ఈ లోకస్తురాలైన తల్లి తన బిడ్డ జీవితాన్ని అన్యం పుణ్యం ఏం తెలుసండి ఆ యవన బిడ్డకి? తల్లి ఇటు ఆడమంటే అటు ఆడే పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు?
ఒకవేళ వాళ్ళ చెడ్డ కోరిక పుడితే చంపక పెట్టి పీకి ఇది తప్పు ఇది రైట్ అని చెప్పాల్సిన వాళ్ళు ట్రెండ్ అండి. ఏంటంట ట్రెండ్ అంట, సిగ్గు శరం లేని ట్రెండ్. ఆడిచ్చు మరి డ్యాన్స్ లేపించు, రేపు డ్యాన్స్ ప్రోగ్రాంలకు పోయి డ్యాన్స్లు వేస్తారు, బాగుంటుంది సమ్మంగా. సిగ్గు శరం లేకపోతే కొంచెం అన్న తల్లిదండ్రులు ఆ మాటేనండి. మరణము కిటికీలను ఎక్కుతుంది. ఎందుకు? పసి బిడ్డల్ని యవన బిడ్డల్ని మింగాలని కిటికీలు ఎక్కుతుంది. దేవుణ్ణి నమ్ముకున్న మీరేం చేస్తున్నారా? ఆ మరణాన్ని పారద్రోలుతున్నారా? ఇళ్లలో తెచ్చిపెట్టుకొని మీ బిడ్డల్ని యవన బిడ్డల్ని నాశనం చేసుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? అది మీ గుమ్మంలోనికి రాకూడదు, మీ కిటికీలు ఎక్కి మీ ఇంట్లోకి రాకూడదు, మీ పిల్లల్ని మీ యవన పిల్లల్ని నాశనం చేయటానికి అప్పగించకూడదు. హల్లెలూయా. ప్రతిదినం ప్రతిదినం జల్దర వృక్షపు నీడలో నీవు ప్రసవ వేదన పడితే నీ బిడ్డలను క్రీస్తు కొరకు సంపాదించుకుంటావు. హల్లెలూయా. మొదటి రాజులు ఒకటి ఆరు చదవండి. దావీదు యొక్క కుమారుడైనటువంటి అదోనియా అనేటువంటి ఒక యవనస్తుడున్నాడు. ఇతనికి ఏదన్నా నొప్పి తగిలిద్దని ఒక్క మాట కూడా అనలేదంట. చివరికి తండ్రి మీద ఎదురు తిరిగి రాజ్యాన్ని కైవసం చేసుకోవాలని చూశాడు. బిడ్డలు ఎప్పుడు తల్లిదండ్రులకి శత్రువులు అవుతారు? నువ్వు ఎప్పుడైతే పిల్లోడికి నొప్పి తగిలిద్దేమో, పిల్లకి నొప్పి తగిలిద్దేమో అని గనక నువ్వు గద్దించకుండా తప్పు చేసినప్పుడు ఉన్నావా, నీ నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు ఆ పిల్లలు. నేను అన్నది అబద్ధమా? ఇదిగో బైబిల్లో ఉందన్నమాట. అదోనియాకు నొప్పి తగిలిద్దని మొన్న ఒకళ్ళు చెబుతున్నారు, పిల్లోడిని ఏమన్నా అంటే ఏమన్నా చేసుకొని చచ్చిపోతాడేమోనని, రేపు మిమ్మల్ని మీ గురే చంపుతాడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతే మరి మీ గురే చంపిందాక వాడిని ఎందుకు అంటారు? వాడే ఊరేసుకొని చావడు, మీ గురే అత్తడు. ఏ చాలా తీద్దరనే అప్పుడు తప్పు చేసినప్పుడు గద్దించకపోతే ఎప్పుడు తెలిసిద్ది తప్పు? తప్పు చెప్పి గద్దించండి, పిల్లలు ఏమనుకారు. తప్పు చెప్పకుండా గద్దితే వాళ్ళు బాధపడతారు, ఇది నువ్వు చేసిన తప్పు. కొంతమంది పిల్లలు ఉన్నారు. ఏలి అని ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుల పిల్లలు ఎట్టేటోళ్ళు హోప్ని పినహాస్ అని పాస్టర్ గారు ముసలోడైతే వీళ్ళిద్దరిని సేవకులను చేస్తే వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఇక వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట. చివరికి ఎంత బరి తెగించారంటే మందిరం దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకునే ఆడపిల్లల్ని కూడా పాడు చేస్తున్నారు. చూడండి ఎంత బరి తెగించి బతుకుతున్నారు. వాళ్ళ నాన్నకు తెలిసి గద్దెత్తున్నాడు, రే చేసే తప్పురా అయ్యా, నరుడుకు నరుడు తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడేమో కానీ దేవుడికే నువ్వు తప్పు మీరు తప్పు చేస్తే ఎట్లారా? బైబిల్లో ఉంది, వాళ్ళ నాన్న చెప్పిన మాట వినలేదంటే ఎందుకని? ఒక్కొక్కటి ఏనాడు బైబిల్లో ఉంది, యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తల్లిదండ్రులు మాట వినలా. అమ్మా యవన పిల్లలు చిన్న పిల్లలు అందరూ చెబుతున్నానండి, ఇటు చూడండి, నాకెళ్ళి చూడండి రే బాబులు, మీరు మీ తల్లిదండ్రుల మాట వినకుండా తిరుగుతున్నారంటే ఏంది? మీకు ఏదో మూడిందని అర్థం. మూడి వినరు, నిజం చెప్తున్నా, బైబిల్లో ఉంది అదే.
అరే నేను చెప్పే మాట కాదు, వాళ్ళకు మూడి పొయ్యే కాలం వచ్చిన లేదంట వాళ్ళ అయ్య మాట. పోయారు కూడా. ఒకరోజు ఇద్దరు ఒక యుద్ధంలో ఖడ్గం చేత చంపబడి పోయారంట. హల్లెలూయా. తల్లిదండ్రులమైన మనమే మన బిడ్డలో దేవునికి లోబడి, ఇక మనం ఏం చేయలేం, మన పిల్లల్ని దేవుడే మార్చగలుగుతాడు. హల్లెలూయా. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజం చెప్తున్నా, ఇప్పుడున్న ఈ కల్చర్లో, ఈ పరిస్థితుల్లో యేసుక్రీస్తు తప్ప ఎవ్వరు బెడ్ మనుషుల జీవితాలను మార్చటం వల్ల అయ్యే పని కాదు. అంటే దేవుని నమ్ముకున్న మనం ఏం చేయాలి? జలధర వృక్షపు నీడలో ప్రసవ వేదన పడటం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఓ తల్లి తన కుమార్తెకు దయ్యం పట్టింది, యవనస్తురాలు దయ్యం పట్టింది. ఏ పాడు దయ్యం ఏడబట్టిందో నాకు తెలియదు. ఆ దయ్యం బట్టి కుమార్తె మంచంలో పడి పిచ్చి చేష్టలు చేస్తుంది. దయ్యం పట్టిన వాళ్ళు ఎట్టుంటారు తెలుసు కదా, ఒంటి మీద గుడ్డుంచుకోకుండా చింపిరి జుట్టుతోటి భయానకమైపోయింది ఆ అమ్మాయి జీవితం. ఆ తల్లి గుండెలు బాదుకుంటుంది, అయ్యో యవనస్తురాలైన నా కుమార్తెకు బంగారు భవిష్యత్తు ఉండాల్సింది, ఇలాగైపోయింది ఏంటి నా కుమార్తె, ఎందుకు ఎట్లాగైపోయింది నా తల్లి గుండెలు బాదుకుంటుంది. కనాను స్త్రీ. ఒకానొక రోజు యేసు ప్రభు ఆ ప్రాంతానికి వెళితే ఆమె పాపం ఎన్నో తిప్పలు పడ్డది దయ్యాన్ని వదిలించడానికి కదా. మన పిల్లలకు కూడా పట్టిన దయ్యాలను వదిలించడానికి మనం తిప్పలు పడుతుంటాం, అవట్లా ఏం చేస్తాం, వినరు. నిజమా కాదా నేను చెప్పే మాట? మనం నయానో భయానో కాళ్ళు పట్టుకోనో గడ్డాలు పట్టుకొని చెబుతాం, వినరు వినరు. మరి ఆ దయ్యాలు అట్టు ఉంటే ఏం చేస్తాం, పట్టిన దయ్యాలు. ఇక ఈ ప్రభువు తప్ప ఎవరు వదిలించలేరు ఆ దయ్యాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక ఆ దయ్యం బట్టి ఆ యవనస్తురాలు ఏం చేస్తుందో ఆ అమ్మాయికి అర్థం కాకుండా పోయింది. ఈ తల్లి చేయాల్సిన ప్రయత్నాలు చేసి అలసిపోయి ఎవరో చెప్పారు యేసు ప్రభు బాగు చేస్తున్నాం ఇట్లాంటివన్నీ. ఈ తల్లి యేసు ప్రభు దగ్గరికి వెళ్తుంటే ప్రభు వెళ్ళిపోతున్నాడు, ఆగట్ల, శిష్యులు తీసుకొని కేకలేస్తుంది, బోధకుడా ప్రభువా నా కుమార్తెను బాగు చేయని అంటపడుతుంటే శిష్యులు అంటారు, బోధకుడా ఆమెకు చెప్పి పంపించచ్చుగా, ఎందుకు మన వెనక గోల చేసుకుంటా నీకు అర్థం కావట్లేదా? ఆగాడు ప్రభు. ఏం కావాలి? నాకొక్కతే కుమార్తె దెయ్యం పట్టిందయ్యా, బంగారు భవిష్యత్తు నాశనం అయిపోతుందయ్యా. ఏం తల్లి అండి ఆ తల్లి. హల్లెలూయా. పోతే పోయిందిలే, దాని కర్మని వదిలేయలే. అక్కడ కొంతమంది ఉంటారు, దాని కర్మలే, ఆడి కర్మలే. ఎవడు కర్మ, ఏ కర్మలు మార్చగలవాడు యేసు ప్రభు. హల్లెలూయా. స్థితిగతులు మార్చగలవాడు యేసు ప్రభు. మీ బిడ్డల చేతులు, మీ బిడ్డల జీవితంలో ప్రభు చేతులు పెట్టి ప్రార్థన చేసి చూడండి. దేవుడు ఒకరోజు వాళ్ళని పట్టుకొని వాళ్ళ జీవితాలు మార్చకపోతే అప్పుడు అడగండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నా కుమార్తెయ్యా, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకి వేసాను ఏంది అన్నాడు. ప్రభువా పిల్లలు తినేటప్పుడు బల్ల కింద రొట్టెలు పెడితే కుక్క పిల్లలు తింటే గాయా, తను తను కుక్క పిల్లతో పోల్చినా కానీ తగ్గించుకొని ఎట్లాగైనా నా బిడ్డ బ్రతకాలి, పో విడుదలైంది పో, ఒక్క వాక్కు ప్రభు పరీక్షించి అంటాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పదమ్మా. హల్లెలూయా. ఓ తల్లిదండ్రులారా, మీ విశ్వాసము గొప్పదైనప్పుడు మీ బిడ్డలు ఎంత భయంకర దయ్యాల చేతికి అప్పగించబడ్డా నా ప్రభు తన వాక్కును ఇక్కడి నుంచి పంపి మీ బిడ్డలకు విడుదలిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మండి. బైబిల్లో ఒక తండ్రి తన కుమారుడైనటువంటి ఒక వ్యక్తి, ఒక యవనస్తుడికి దెయ్యం పట్టింది. అది ఎట్టాడిది? వదిలి వదిలని దెయ్యం. పొద్దున్నే బాగుంటే సాయంత్రానికి బాగుండడు. అదైనా కొంతమంది పిల్లలు ఎట్టుంటారు, మన ముందంతా షో చేస్తారు, బయటికి పోతే వ్యవహారం ఏరుగా ఉంటుంది కదా, అవునా కదా? వదిలి వదలని దయ్యాలు ఉంటాయి కొంతమందికి. శిష్యుల దగ్గర తీసుకొస్తే శిష్యులు ఏసునామములో అన్నా లేదా అది అన్నా వదల్లా. ప్రభు వచ్చి బైబిల్లో ఉంది, యేసు ప్రభు ఒక్క గద్దింపిస్తే ఆ వదిలి వదలని దయ్యం వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. యవనస్తుడు బాగుపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవన బిడ్డలను కలిగిన మనం మన బిడ్డలు మరణానికి అప్పగించబడి నాశనం కాకుండా వాళ్ళు బంగారు భవిష్యత్తు పొందుకోవాలంటే జల్దర వృక్షపు నీడల్లో ప్రసవ వేదన పడే తల్లిగా తండ్రులుగా మనం ఉండాలి. బైబిల్ ఏముందో తెలుసా? యవన కుమార్తెలు కలిగిన తల్లులకు చెప్తున్నాడు, మీ పిల్లలకు మీ కుమార్తెలకు అంగలార్పు విద్యను నేర్పించు. హల్లెలూయా. ఏమి నేర్పాలంట? నువ్వు ఏడ్చి ప్రార్థన చేసి నీ బిడ్డలకి స్టైల్గా రెడీ అవటం, మంచి మంచి జడలు వేసుకోవటం, మంచి మంచి అవి కాదు నేర్పాల్సింది. నేను అన్నది అర్థమైందా? ఈరోజు తల్లిదండ్రులు నేర్పుతుంది అయ్యే పిల్లలకి. అర్థమవుతుందా? అంగలార్పు విద్యను నేర్పుకోవాలంట మన పిల్లలకి. ఏమి నేర్పుకోవాలి? ప్రార్థన చేయటం నేర్పుకోవాలి, బైబిల్ చదవటం నేర్పుకోవాలి. నేర్పుతున్నావా పిల్లలకి? మన బిడ్డలు, నేను అందుకే మీకు చెప్పేది ఏంటి, కుటుంబ ప్రార్థనలు పెట్టుకోండి. నమ్మండి, యేసు ప్రభువుని తెలుసుకోవటానికి మన పిల్లలకు మంచి అనువైన స్థలం కుటుంబ ప్రార్థన. కుటుంబాల్లో ప్రార్థన పెట్టుకోండి. ఏ రోజుకొక్క పావు గంట కుటుంబ ప్రార్థన పెట్టుకోలేకపోతున్నారు, అంత బిజీ అయిపోయారు మీరు. బిజీ అయిపోతే గజిబిజీ అయిపోతాయి జీవితాలు. నేను అన్నది అర్థమైంది? దేవునికి సమయమే లేనంత బిజీ అయిపోతే గజిబిజి అయిపోతాయి జీవితాలు, కుటుంబాలు. ఈరోజు ఎందుకు చాలామంది జీవితాలు, కుటుంబాలు గజిబిజి అయి గందరగోళమై, ఏదో కుటుంబాలు ఉన్నాయి అన్నకు పేరే కానీ ఒకరికొకరికి సమాధానాలు, శృతులు లేవు, ఏమీ లేవు. ఈ గజిబిజి కారణం ఏంటి? ప్రభువుకు నువ్వు సమయం ఇవ్వట్లా. ఏ ఒక పావు గంట నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకోవడానికి సమయం లేదా? నీ బిడ్డలను కూర్చోబెట్టుకుని ఒక స్తుతి పాట పాడి ఒక చిన్న ప్రార్థన చేసి ఒక చిన్న కీర్తన చదువుకుని లేదా ఒక వచనం చదువుకోవడానికి సమయం లేదా?
ఆలోచించండి సంఘం. ఇక ఇప్పుడు చిన్నపిల్లల గురించి చెప్తా. ప్రభు ఏమన్నాడు చిన్నపిల్లల గురించి? ఒకసారి కొంతమంది తల్లులు ఏం చేశారంటే, జ్ఞానం కలిగిన తల్లులు వీళ్ళు పిల్లల్ని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. హల్లెలూయా. శిష్యులు అన్నారు, యేసు ప్రభు ఎంత బిజీగా ఉంటే పిల్లల్ని, పెద్దోళ్ళకే టైం జరగకపోతుంది, మరి పిల్లల్ని తీసుకొచ్చారు ప్రార్థన చేయటానికి. రోజు వ్యాధిగ్రస్తులు వాళ్ళు వీళ్ళు ఎంతమంది నానా బిజీ అయిపోయి గందరగోళం అయిపోయి మేమంటే ఇప్పుడు తీరా బేర పిల్లల్ని తెచ్చారండి. యేసు ప్రభు అంటాడు, గద్దెచ్చి బాగా చిన్నపిల్లలు నా దగ్గరకు రానండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం. హల్లెలూయా. చిన్న పిల్లల్ని ఏమన్నాడు? నా దగ్గరకు రాని. మన బిడ్డల్ని ఏం చేయాలి తెలుసా? మనం మందిరానికి తీసుకొచ్చుకోవాలి. ఏదో ఒకటి కొనిపెట్టయిన తీసుకొచ్చుకోండి ఆ మాట. పిల్లలు మందిరానికి రావాలి. వారం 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 తీసుకురండి. మీకు ఎన్ని బిజీలు ఉన్నా పక్కన పెట్టుకోండి. ఆదివారం ఆరాధన పోగొట్టుకునేంత బిజీ అయిపోబాకండి. ప్రాణాపాయం వస్తే, ప్రాణం మీదకి వచ్చినప్పుడు తప్పదు ఇక. అయ్యో నేను రమ్మని చెప్పను. ప్రాణాపాయం వచ్చినప్పుడు తప్పదుగా. గొర్రె గోతిలో పడితే దాన్ని తీయటానికి ఆగొచ్చు, అవునా? కానీ ఏ కారణం లేకుండా మీరు మందిరం ఆగిపోవద్దు. వచ్చేటప్పుడు మీ చిన్న బిడ్డల్ని, యవన బిడ్డల్ని మందిరానికి తీసుకురండి. వాలాటి వారిదే దేవుని రాజ్యం. బైబిల్లో ఏముంది? చిన్న పిల్లలకు గనక ఆటంకం కలుగజేస్తే అట్టటువంటి మెడకంట పెద్ద తిరగట్రాయి కట్టుకొని సముద్రంలో పడి సావటం మంచిదంట. చిన్న బిడ్డలకు ఆటంకం కలుగజేయకూడదు. అసలు పసి బిడ్డల గురించి ఏముందో తెలుసా? తల్లులకు చెప్తున్నాడు, అమ్మా తల్లులారా, మీరు రేయి మొదటి జామున లేచి మీ పసిబిడ్డల ప్రాణం కొరకు దేవుని సన్నిధిలో విలపించండి. కన్నీళ్ళు. నేను చెప్పిన మాట దేవాది దేవుడు యిర్మీయా ద్వారా పలికిన మాట విలాప వాక్యాల్లో ఉంటుంది. తల్లి అయినటువంటి ఆమె అంట, తండ్రి అయినటువంటి ఆ వ్యక్తులంట తమ పిల్లల కొరకు విలపించాలి. ఏం చేయాలి? విలపించాలి. కాబట్టి దేవుని సంఘమైన మనం ముందు సంఘం గురించి చెప్తే, సంఘం ఈ వాక్యం విన్నాక ఇంక రోజు మీ ప్రార్థన అంశాలు ఇది ఒక అంశం ఉండాలి. అయ్యా, మా సంఘంలో మా పసిబిడ్డలను కాపాడి నిన్ను తెలుసుకునే మనసు రక్షణలోనికి నడుపు. మా యవన పిల్లలను కూడా రక్షణలోనికి నడిపి వాళ్ళకి మంచి భవిష్యత్తును, వాళ్ళ చదువులు, వాళ్ళు నీ సన్నిధిలో పచ్చని ఒలేవ మొక్కలు వాళ్ళు నీ బల్ల దగ్గర పెరగాలి. చేస్తారు ప్రార్థన. సంఘం ఒకసారి స్తుతించండి, హల్లెలూయా. చేస్తారు. ఈ రోజు నుంచి సంఘమైన మనం చేద్దామా? చేద్దాం ప్రియులారా. రెండోది, తల్లిదండ్రులైనటువంటి మనందరం, మొదటి సంఘం, రెండోది తల్లిదండ్రులు. ఎవరికి వాళ్ళకి ఎవరి పిల్లలు ఉన్నారుగా, పసిబిడ్డలను కలిగిన వాళ్ళు ఉన్నారుగా. ఏం చేయాలి మనం? దేవుడు చెప్పినట్లు ప్రార్థించాలి. వాళ్ళ భవిష్యత్తుకు మనం మంచి పునాదులు వేయాలి. క్రీస్తునాథుళ్ళు జాగ్రత్తగా కనిపెట్టండి, పిల్లల ప్రవర్తనలు కనిపెట్టుకోవాలి. అర్థమవుతుందా? గుడ్డి నమ్మకంతో వదిలేయబాకండి.
గుడ్డి నమ్మకంతో వదిలేయకూడదు. చాలామంది తల్లిదండ్రులు మా పిల్లలు మంచోళ్ళని గుడ్డిగా నమ్మి వదిలేస్తున్నారు. దుష్టుడు గుడ్డోడు కాదుగా, మీరు గుడ్డోళ్ళు అయినంత మాత్రం. అంతేనా? మీ పిల్లల మీద మీ మీద మీకు మీకు నమ్మకం ఉండొచ్చు, కానీ దుష్టుడు ఊరుకాడుగా. ఊరుకుంటాడా చెప్పండి? ఊరుకుంటాడా? వాడి పని వాడు చేస్తాడు, వాడి చేతుల్లో చిక్కకూడదు. కానీ మనందరూ ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని చక్కగా ప్రార్థన చేద్దండి. దేవుడి మాటలన్నీ మన గుండెల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్.